Hi hello people, welcome back to our channel. మన ఛానల్ని ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. దాంతోపాటు లైక్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోదామా? ఇంకా శివ శివ అని గట్టిగా పిలిచింది శక్తి. హా అన్నాడు శివ ఆలోచనల నుంచి తేరుకొని. మాట్లాడకుండా అలా సైలెంట్గా ఉన్నావేంటి? నీకు తెలుసు కదా నువ్వు సైలెంట్గా ఉంటే నాకు భయం వేస్తుంది అని అని అంది శక్తి. ఆహా భయం ఎందుకే, నేనేమన్నా వార్లో ఉన్నానా నువ్వు నాకేమవుతుందో అని ఓ తెగ భయపడిపోవటానికి అని అన్నాడు శివ నవ్వుతూ. హా నువ్వేం చేస్తున్నావో అని ఆలోచిస్తూ కూర్చుంటే నాకు వార్లో ఉన్నట్లే ఉంటుంది బాబు. అయ్యగారి కోపం అప్పుడప్పుడు ఆకాశాన్ని అంటుకొని వస్తుందిగా, ఎప్పుడు ఏం ఆలోచించి ఏం చేస్తావో అని నా భయం నాది అని అంది శక్తి. దానికి శివ మూతి ముడుచుకొని ఓహో వింటున్నాను కదా అని ఏం చెప్తున్నావే, అక్కడికేదో నేనేదో రోజు ఎవరో ఒకరిని వేసేస్తూ గొడవలు తెస్తుంటే నువ్వు పంచాయతీ చేసినంత బిల్డప్ ఇస్తున్నావుగా అని అన్నాడు. ఇప్పుడు నువ్వు మార్చి మార్చి చెప్పిన దాంట్లో అర్థం అదేనే శివాంగి, అది కూడా తెలుసుకోలేకపోవటానికి నేనేమన్నా మొద్దుని అనుకుంటున్నావా? టాపరే ఇక్కడ అన్నాడు శివ పడుకొని దిండును కౌగిలించుకొని మాట్లాడుతూ. హహ అందులో అన్ని అర్థాలు లేవులే, నువ్వు ఎక్కువ ఊహించుకోకు. అది సర్లే, నేను అడిగిన గిఫ్ట్ ఇస్తున్నావా అని అడిగింది శక్తి చిన్నగా. శివాంగి అడగడం శివ ఇవ్వకపోవటం ఎక్కడన్నా ఉంటుందా అని అన్నాడు శివ. ఆ మాట వినగానే ఉమ్మా అని ముద్దు పెట్టి, నాకు తెలుసు బంగారం, నువ్వు ఏదో ఒక మ్యాజిక్ చేసి నన్ను తీసుకువెళ్తావని అని అంది శక్తి సంతోషంగా. హహ ఇంకొక్కటి ఇవ్వవే అన్నాడు శివ గారాలు పోతూ. నో, ఈ రోజుకు ఇంతే, వెళ్ళి భోజనం చేసి లేటవుతుంది అని అంది శక్తి నవ్వుతూ. పిసినారిదానా పోవే అని అన్నాడు శివ. నిజంగా పోనా అని అంది శక్తి నవ్వుతూ. పొమ్మంటే పోతావా అని అన్నాడు శివ. మరి భర్త ఏది చెప్తే అది చెయ్యాలి కదండి అని అంది శక్తి కళ్ళు తిప్పుతూ. అబచా అవునా, అయితే వచ్చి గట్టిగా కౌగిలించుకొని నాలుగు ముద్దులు ఇచ్చి పోమ్మా అన్నాడు సాగదీస్తూ. అబ్బో అదెలా కుదురుతుంది అని అంది శక్తి నవ్వుతూ. ఇప్పుడు నువ్వే అన్నావు కదే, భర్త ఏది చెప్తే అది వినాలి, అది చెయ్యాలి, ఏది అడిగితే అది ఇవ్వాలి, పతిభక్తి పతి ప్రత్యే ప్రతి పతివ్రత్యం అన్నావు అని అన్నాడు శివ. వామ్మో అవన్నీ నేనన్నానా? ఒక్క మాట అంటే ఎన్ని మాటలు కలిపేసా కలిపేశావు మాయలోడా అని అంది శక్తి. మరి అంతే కదా, పొమ్మంటే పోయినప్పుడు రమ్మనగానే రావాలి కదా. హా నేను మాయలోడినే, ఎనీ ప్రాబ్లం అని అన్నాడు శివ. నో ప్రాబ్లం బంగారం, నువ్వు మాయలోడివి అయితే నేను మాయ మాయలేడిని, అలాంటప్పుడు ఇంకా నాతో నీకేం ప్రాబ్లం ఉంటుంది అని అంది శక్తి నవ్వుతూ.
కదా! సో నువ్వు నన్ను అడగడానికి లేదు. నేను నిన్ను అడగడానికి లేదు. నేనేం చేస్తున్నానో అని ఆలోచిస్తూ భయపడడం మానేసి శుభ్రంగా తిని హాయిగా నిద్రపో. నేను నీకు ఏ గిఫ్ట్ ఇవ్వాలా, నువ్వు అడిగింది ఎలా ఫుల్ ఫిల్ చేయాలో కాస్త ఆలోచించుకోవాలి. Bye, take care, sweet dreams ఉమ్మా అంటూ ముద్దు పెట్టి ఫోన్ కట్ చేశాడు శివ. శివ ముద్దులు చెవులో మారు మోగగానే శక్తికి భోజనం చేయకుండా నిద్ర పోకుండా మెలకువలోనే స్వీట్ డ్రీమ్స్ రావటం మొదలుపెట్టాయి. నీ మాయలోడిని నేనే, నీ మాయలేడిని నేనే. కింద నుంచి వసుంధర భోజనానికి పిలవగానే ఈ లోకంలోకి వచ్చి హహహ నువ్వు నిజంగానే మాయలోడివిరా బాబూ అని అంటూ ఫోన్ స్క్రీన్ మీద ఉన్న శివ ఫోటోకి ముద్దు పెట్టి కిందికి వెళ్ళింది శక్తి. పొద్దున్నే లేవగానే కిచెన్లో ఉన్న అమ్మని ఊపిరాడనివ్వకుండా పిలిచాడు శివ. చేయి తుడుచుకుంటూ బయటకు వచ్చి అబ్బబ్బా ఏంటి బంగారం ఆ అరుపులు అని అంది సునంద కొడుకు వైపు చూసి. మమ్మీ రేపు నీ కోడలి బర్త్ డే, ఆ విషయం తెలుసా అని అన్నాడు శివ అమ్మ భుజం చుట్టూ చేతులు వేసి గారాలు పోతూ. అవునా అని అంది సునంద సంతోషంగా. అవును మమ్మీ అని అన్నాడు శివ. మరి ఏదైనా గిఫ్ట్ కొనవా అని అడిగింది ఆతృతంగా సునంద కొడుకుని చూసి. ఇంకా లేదు మమ్మీ అని అన్నాడు శివ డల్గా మొహం పెట్టి. ఏం నాన్నా డబ్బుల్లేవా అని అడిగింది సునంద జాలిగా మొహం పెట్టి. అబ్బా అది కాదు మమ్మీ, గిఫ్ట్ దేముంది అరగంటలో తెచ్చేయొచ్చు కానీ అని అన్నాడు శివ. కానీ ఏంటి నాన్నా అని అడిగింది సునంద. నీ కోడలు బర్త్ డే మన ఇంట్లో జరుపుకోవాలని కోరిక మమ్మీ. ఇప్పుడు తాతయ్యకి ఏమని చెప్పి ఇక్కడికి తీసుకురావాలో అర్థం కావటం లేదు అన్నాడు శివ. ఓహో అందుకా నీ బాధ. నువ్వు తలుచుకుంటే శక్తి ఇక్కడికి తీసుకువచ్చి బర్త్ డే సెలబ్రేట్ చేసి పంపించడం ఎంతతో పని బంగారం అని అంది సునంద కొడుకుని ముద్దు చేస్తూ. హహ ఏంటో మమ్మీ నువ్వు అలా అంటుంటే నాకు కూడా బోలెడంత కాన్ఫిడెన్స్ వస్తు వచ్చేస్తుంది. ఇప్పుడు నువ్విచ్చిన కాన్ఫిడెన్స్తో ఒక బ్రహ్మాండమైన ప్లాన్ వేసి నీ కోడల్ని ఎత్తుకొచ్చేస్తాను. నువ్వు రేపు రాత్రికి అన్ని ఏర్పాట్లు చేసేయ్ అని అన్నాడు నవ్వుతూ. అలాగే నాన్న, ఇక్కడ అంతా నేను చూసుకుంటాను. నువ్వు నా కోడల్ని తీసుకురా చాలు అని అంది సునంద సంతోషంగా. Thank you mummy అంటూ బయటకు వెళ్ళాడు శివ. మధ్యాహ్నం భోజనాలు అయిన తర్వాత శకుంతల సుహానా గదిలోకి వెళ్ళింది. బెడ్ మీద కూర్చొని ఉన్న సుహానా అమ్మమ్మని చూసి కొద్దిగా జరిగి కాళ్ళు కింద పెట్టి కూర్చుంది. శకుంతల మనవరాలి పక్కన కూర్చొని చూ చూడు సుహానా, ఈ జీవితాన్ని నువ్వే కావాలని తెచ్చుకున్నావు. నిన్ను ఇలా కట్టడి చేసి కట్టి పడేయడం మాకు బాధగానే ఉంది. కానీ ఏం చేయగలం? నువ్వు మా ముందు ఇది తప్పించి వేరే దారి వదల్లేదు. నువ్వు ఇలా నాలుగు గోడల మధ్య బందీగా ఉండటం నాకస్సలు ఇష్టం లేదు. అందుకే నిన్ను త్వరగా ఈ ఖైదీ నుంచి విముక్తి చేయాలని అనుకుంటున్నాను అనగానే అంటే నన్ను తిరిగి కాలేజీకి పంపిస్తావా అమ్మమ్మా అని అడిగింది సుహానా చాలా సంతోషపడిపోతూ. లేదు, కాలేజీకి కాదు, నిన్ను నీకు పెళ్లి చేసి అత్తగారింటికి పంపించాలి అనుకుంటున్నాను అని చెప్పింది శకుంతల. దాంతో దాంతో అప్పుడే సంతోషంతో చాటంతైన సుహానా మొహం ఒక్కసారిగా మాడిపోయింది. అమ్మమ్మ, నేను ఈ పెళ్లి చేసుకోను. ఈ పెళ్ళే కాదు, మీరు ఎవరిని చూసినా నేను చేసుకోను. నేను విరాట్ని చేసుకోవాలని ఎప్పుడో డిసైడ్ అయ్యాను. కాదు కూడదు అని నువ్వు నీ పంతం నెగ్గించుకోవటానికి నాకు బలవంతంగా పెళ్లి చేశావనుకో, నేను అత్తగారింటికి వెళ్ళను, మధ్యలోనే పారిపోతాను. పారిపోయి ఎక్కడికి వెళ్తానో నీకు వేరే చెప్పనవసరం లేదనుకుంటా అని అంది సుహానా. ఆ మాట వినగానే సుహానా అని గట్టిగా అరిచింది శకుంతల. నువ్వు నన్ను చంపినా పర్వాలేదమ్మమ్మా, నాకు చావంటే ఎప్పుడో భయం పోయింది. నా మాట విని ఈ సంబంధాలు చూడడం మానేయ్. లేదంటే రేపు నేను వెళ్ళిపోతే అప్పుడు ఫలానా జమీందారు గారి మనవరాలు పెళ్లి చేసుకొని ఇలా చేసిందంటగా అని చుట్టుపక్కల ఊళ్ళతోపాటు నువ్వు సంబంధం కుదుర్చుకున్న వాళ్ళ ముందు కూడా చేతులు కట్టుకుని నిలబడాల్సి వస్తుంది అని అంది సుహానా. ఆ మాటలు అన్నీ వింటున్న గిరిజ నోరు నొక్కుకుంటూ నిలబడింది. కానీ మురళీకి మాత్రం కోపం ఆగడం లేదు. ఎంతకు తెగించావే, ఏం చూసుకొనే నీకింత పొగరు? రేపు వాడు వచ్చి నిన్ను నెత్తిన పెట్టుకుంటాడు అనుకుంటున్నావా? వాడు నిన్ను వాడేసుకుంటున్నాడే, నీకు ఆ విషయం ఎందుకు అర్థం కావడం లేదు అని అన్నాడు కోపంగా. చిన్నబాబు నిదానం అంటూ వినాశనానికి విపరీత బుద్ధి అంటారు కదా, ఇది అదే. నువ్వు బయటకి పద, నేను వస్తున్నాను, మనం తర్వాత మాట్లాడుకుందాం అని అంది శకుంతల. ఇంకా దీంతో మాటలేంటమ్మా, పంపించేయ్. మనం వదిలేస్తే దీని బ్రతుకేంటో రెండు నెలలు తిరిగే లోపే తెలుసుకుంటుంది అని అన్నాడు మురళి కోపంగా. చిన్నబాబు నిదానమన్నానా? ఆవేశంలో మాటలు అదుపు దాటుతున్నాయి. పెద్దలు చెప్పిన సామెత గుర్తులేదా? కాలు జారినా తీసుకోగలం కానీ నోరు జారితే తీసుకోలేం. ఆడపిల్లతో మాట్లాడేటప్పుడు కాస్త నిదానంగా మాట్లాడాలి. ఆ పిల్ల మన పిల్ల కానప్పుడు ఇంకా మర్యాదగా నిదానంగా మాట్లాడాలి అని అంది శకుంతల గుమ్మం దగ్గరే నిలబడి అంతా వింటున్న అల్లుణ్ణి చూసి. సారీ అమ్మా, కోపంలో కొంచెం ఎక్కువే మాట్లాడాను. కానీ తప్ప తప్పు మాత్రం మాట్లాడలేదు. కొద్ది రోజులు వదిలేస్తేనే మన విలువేంటో తెలుస్తుంది అంటూ బయటకు వెళ్ళిపోయాడు మురళి. వదిలేస్తాం వదిలే వదిలేస్తాం వదిలేస్తాం అని బెదిరించడమే కానీ వదిలింది లేదు, పెట్టింది లేదు. నేను కూడా మీరు ఎప్పుడు వదిలేస్తారా, హాయిగా వెళ్ళిపోదామా అని ఎదురు చూస్తున్నాను అని అంది సుహానా కోపంగా. దాంతో సుహానా పూర్తిగా మారిపోయింది అని అర్థం చేసుకొని కొట్టినా ఒళ్ళు అప్పచెప్తుంది కానీ ప్రయోజనం లేదనుకొని అర్థం చేసుకొని ఎక్కువ వాదించకుండా బయటకు వచ్చేసింది శకుంతల. శక్తి కోసం గిఫ్ట్ కొనేసి ప్యాక్ చేయించాడు శివ. శక్తిని ఇంటికి తీసుకురావటానికి తాతయ్యని ఒప్పించే ఒప్పించే దాంట్లో భాగంగా వసుంధర్ని కన్విన్స్ చేయడానికి ఫోన్ చేయబోయాడు. నో నో నో, ఫోన్లో అన్నీ వివరంగా చెప్పి అత్తని ఒప్పించలేం.
డైరెక్టుగా వెళ్ళి మాట్లాడి రేపు శక్తిని ఇంటికి తీసుకు తీసుకువచ్చేలాగా అత్తని ఒప్పించాలి అనుకుంటున్నాడు. అనుకున్నదే తనువుగా ఫోన్ లోపల పెట్టేసి బైక్ స్టార్ట్ చేశాడు. అత్తా వస్తున్నాను. తప్పని తెలిసినా మధ్యలో నిన్ను ఇరికించక తప్పటం లేదు. వీలైతే ఈ అల్లుణ్ణి క్షమించు. ఇంతకంటే ప్రస్తుతానికి నేనేం చేయలేను అని అనుకుంటున్నాడు శివ మనసులో. ఇంటి దగ్గరకు వెళ్ళి బైక్ని చాటుగా పార్క్ చేసి ఎవరి కంటా పడకుండా మెల్లిగా కిచెన్లోకి వెళ్ళాడు. అక్కడా ఇక్కడా వెతకడం కంటే అక్కడే ఉండి అత్త రాగానే మాట్లాడడం బెటర్ అని శివ డిసైడ్ అయ్యాడు. పిల్లిలాగా ఫ్రిడ్జ్ పక్కన నిలబడ్డాడు. శివ ఎదురు చూ చూసినట్లుగానే వసుంధర కిచెన్లోకి వచ్చి ఫ్రిడ్జ్ తీసి వాటర్ బాటిల్ తీసుకొని ఒక గుటక వేసిందో లేదో శివ కనిపించగానే ఒక్కసారిగా పొలమారి ఒంటి నిండా పోసుకుంది. అది జరుగుతూ ఉండగానే వసుంధరని చూడగానే హాయ్ అంటూ నవ్వుతూ స్మైల్ ఇచ్చి చెయ్యి ఊపాడు శివ. ఇంతలో వసుంధర అలా మీద పోసుకొని హడావిడిగా బాటిల్ పక్కన పెట్టేసి తన పైట చెంగుతో తుడుచుకుంటూ, ఒరే అల్లుడు నువ్వు మళ్ళీ వచ్చావా? ఏంట్రా నాకీ నువ్వు నువ్వు వస్తుంటే నీ వెనకే యమధర్మరాజు పాశం పట్టుకొని నా వచ్చి నా ప్రాణాలు లాగేసుకుంటున్నట్లు ఉంటుంది అని అంది వసుంధర గుండెలు బాదుకుంటూ. ఊరుకో అత్తా, నువ్వు మరీను. ఇంత హ్యాండ్సమ్ అల్లుడిని పట్టుకొని యమధర్మరాజుతో పోలుస్తావా అని అన్నాడు శివ బుంగమూతి పెట్టుకొని. నీ మొహం, యమధర్మరాజు కూడా చాలా అందంగా ఉంటాడ్రా. చిన్నప్పుడు మా బామ్మ చెప్పేది. ఆయనంటే మనకున్న భయంతో ఏదో బీభత్సంగా ఊహించేసుకుంటాం కానీ నిజానికి ఆ సూర్యుని కుమారుడు అయినటువంటి యమధర్మరాజు అందమైన వాడంట అని అంది వసుంధర కళ్ళు తిప్పుతూ అల్లుడి విషయం మర్చిపోయి. అవునా అత్తా అని అన్నాడు శివ ఆశ్చర్యంగా. అవునల్లుడు అని మళ్ళీ అసలు విషయం గుర్తుకు తెచ్చుకొని, అది సర్లే మళ్ళీ తమరెందుకు వచ్చినట్లు అని అంటూ నొసలు ఎగరేస్తూ సీరియస్గా ఫేస్ పెట్టి అడిగింది వసుంధర. అది చూడగానే ఒక్క స్మైల్ పడేసి వసుంధర బుగ్గ మీద వేలు వేలుతో పొడుస్తూ, ఛ ఊరుకో అత్తా, నీకు ఈ స్టైల్ సూట్ కాలేదు అని అన్నాడు శివ. నాకు నచ్చింది కానీ నువ్వు ఐస్ పెట్టడం ఆపి వచ్చిన పనేంటో చెప్పరా ముందు అని అంది వసుంధర ఈసారి నీ వలలో నేను చిక్కను అన్నట్లుగా తెలివిగా మాట్లాడుతూ. ఏం లేదు అత్తా, రేపు నా పెళ్ళాం పుట్టినరోజు. దానికేమో ఏ గిఫ్టు వద్దంట. మా ఇంట్లో ఒకరోజు మాతో ఉంటే చాలంట. మరి భర్తగా భార్య కోరిక తీర్చాలి కదా అత్తా అన్నాడు శివ వసుంధర వైపు చూసి మస్కాలు కొడుతూ. అయితే అని అంది వసుంధర స్టైల్గా. అయితే ఏముందత్తా, పెద్దగా ఏం లేదు. రేపు నువ్వు శక్తిని ఏదో ఒక వంక చెప్పి బయటకు తీసుకువచ్చావే అనుకో, నీకు కూడా మా ఇల్లు చూసినట్లు ఉంటుంది. మా అమ్మ చేతి వంట రుచి చూసినట్లు ఉంటుంది. నాకు శక్తి విష్ ఫిల్ చేసినట్టు తృప్తి ఉంటుంది. అల్లుడు సంతోషం నీ సంతోషం కాదా అత్తా అని అన్నాడు శివ వసుంధర వైపు చూసి.
అస్సలు కాదు. నీ సంతోషం నీదే, నా సంతోషం నాదే. రేపు మీ మావయ్య చేతిలో నేను దెబ్బలు తింటుంటే నా ఒళ్ళు హూనం అవుతుంది కానీ నువ్వు నీ పెళ్ళాం హాయిగా ఉంటారు కదా. నేను మాత్రం దెబ్బలకి కాపడాలు పెట్టుకోవాలి. మీరు మాత్రం డ్యూయెట్లు వేసుకొని ముద్దులు పెట్టుకుంటారా? ఏంటి ఈ అరాచకం? ఎంతని భరించాలి నేను? అంటూ శివ కాలర్ పట్టుకొని పూనకం వచ్చిందానిలాగా ఊగిపోతుంది వసుంధర. దాంతో శివకి అత్తకి బీపీ ఎక్కువైందని అర్థమై శాంతి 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 కూల్ కూల్ అత్త అని అన్నాడు వసుంధర రెండు భుజాలు గట్టిగా పట్టుకొని కూల్ చేస్తూ. దాంతో కొద్దిగా ఆవేశం తగ్గి శివ కాలర్ వదిలింది వసుంధర. దాంతో ఫ్రిడ్జ్లో నుంచి వాటర్ బాటిల్ తీసి వసుంధరకి ఇస్తూ, ఇట్స్ ఓకేలే అత్త, మా కోసం ఇంత కష్టపడుతున్నావు. బయటకు తీసుకువెళ్ళినప్పుడు నీకు ఇష్టమైన గోల్డ్ నెక్లెస్ హారమో కొని ప్రజెంటేషన్ చేద్దామనుకున్నాను. నువ్వేమో ససేమిరా బయటకు రాను అంటున్నావు. ఏం చేస్తాంలే, మాకు ఈ బర్త్డేకి ఇలా కలిసుంటే అదృష్టం లేదనుకుని సరిపెట్టుకుంటాం అంటూ పెద్ద పెద్ద వేదాంత ధోరణిలో చెప్పి, ఈ పాపం ఊరికే పోదత్తా, చెప్పానుగా పురాణాలలో భార్యాభర్తల్ని విడదీస్తే ఏం జరుగుతుందో అని ఏడుపు మొహం పెట్టుకొని చాలా భారంగా ఫీల్ అవుతున్నట్లు కలరింగ్ ఇచ్చాడు శివ. అంతేనండి ఈ రోజుటికి ఈ వీడియో నచ్చిందా? ఎలా ఉంది? ఖచ్చితంగా కామెంట్స్ రూపంలో తెలియజేయడం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.